హలో అండి, నమస్తే. Welcome back to our channel Vantintlo Amrutham. నేను మీ సునందన. ఈరోజు స్పెషల్ గ్యారప్పాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏకాదశి పండుగ వస్తుంది కదా, పండుగ కోసం అయితే ఇప్పుడే ముకుడైతే పెట్టేశాను. మా సైడ్ అయితే ఖచ్చితంగా పండుగ వచ్చిందంటే ముకుడు పెట్టాలి, ఏదన్నా అప్పాలు చేయాలంటారు. సో ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసిద్దాం. ముందుగా నువ్వుల్ని ఇక్కడ గాలించి పెట్టుకున్నాను. నువ్వుల్లో ఇసుక ఉంటుంది కదా, సో అందుకే గాలించి పెట్టేసుకున్నాను. అలానే ఇక్కడ బొబ్బరి పప్పుని ఇలా వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకున్నాను. అలానే పల్లీలు కూడా ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఆ పల్లీలను కొంచెం మనము రెండు పలుకులాగా చేసుకోవాలి. ఒట్టిగా డైరెక్ట్ చేసినా పర్లేదు, లేదంటే ఇలా బౌల్తోనే తింటోనన్నా ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు పల్లీలు ఇలా విడిపోతాయి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసి నానబెట్టి పెట్టుకోవాలి. దానివల్ల మనకు పైన పొట్టు అనేది ఈజీగా వస్తుంది. మీరు ఒకవేళ డ్రై రోస్ట్ చేస్తే మనకు పల్లీలు అనేది గ్యారప్పలు చేసేటప్పుడు మాడిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా ఉంటాయి. చూసారా, ఇలా పొట్టు అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు బొబ్బరి పప్పులో కూడా కొంచెం పొట్టు ఉంటుంది. సో ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని తీసేసి పక్కకు పెట్టేసుకోవాలన్నీ. ఇప్పుడు ఇక్కడ 2 కప్పుల బియ్య పిండి అయితే తీసుకుంటున్నాను. నేను దాదాపు హాఫ్ కేజీ పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో సరిపడంత ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, నేను పిల్లల కోసం అనేసి కొంచెం తక్కువగా వేసాను. అలానే ధనియాల పొడి, అలానే కొంచెం జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే నువ్వులు వేసుకోవాలి. మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, నేను అవి కూడా ఒక హాఫ్ కప్ దాకా తీసుకున్నాను. అలానే పల్లీలు, అలానే బొబ్బరి పప్పు. ఒకవేళ మీకు బొబ్బరి పప్పు మీ దగ్గర లేదంటే శనగపప్పు కూడా నానబెట్టి సేమ్ ఇలానే వేసుకోవచ్చు. మా సైడే ఎక్కువ బొబ్బరి పప్పు యూజ్ చేస్తాము. అలానే కట్ చేసుకున్న కరివేపాకు, ఇదంతా ఆప్షనల్. కరివేపాకు, ఉల్లాకు, అలానే కొంచెం కొత్తిమీర అయితే నేనైతే యాడ్ చేసుకున్నాను. ఇవైతే ఆప్షనల్. కొంచెం ఈ పచ్చి వేస్తే ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, మనకు ఒక 3 మంత్స్ దాకా ఉంటుంది. దాదాపు ఏ పండుగకైనా అప్పాలు చేస్తే ఆకాశి నుంచి సంక్రాంతి వరకు బాగుండాలి అనేసి చేస్తారు. సో అందుకని 6 మంత్స్ వరకు నిల్వ ఉంటాయి నార్మల్గా గ్యారప్పాలు అయితే. కొన్ని ఇలా ఆకులు వేయడం వల్ల ఒక 2 మంత్స్ టు 3 మంత్స్ మాత్రమే ఉంటాయి ఇలా చేయడం వల్ల. కానీ ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా మొత్తం పిండినంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి పిండిని టేస్ట్ చూడాలి, అంటే ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేసి. ఇప్పుడు ఇందులో వేడి వేడి నూనె వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి కొంచెం నూనె వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. మొత్తం 2 టేబుల్ స్పూన్లు అయితే నూనె వేసుకున్నాను. అంటే మనకు పిండి కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వాలి. మీకు కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పసుపు అయితే యాడ్ చేయలేదు. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మనము నూనె వేసాక కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చేయి కాలుతుంది. అలా కాకుండా కొంచెం స్పూన్తోని అలా కలుపుకోండి.
పిండి మంచిగా కలుపుకున్నాక ఇప్పుడైతే ఇందులో వేడి నీళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వేడి నీళ్ళు అయితే వాడుకున్నాను, కానీ ఎక్కువనే కలిపి పెట్టుకున్నాను, కానీ ఒక కప్పు దాకా వాడుకున్నాను. ఇలా కొంచెం వేడి వేడి నీళ్ళు వేసుకుంటే ఉప్పడం అంటారు దీన్ని. మనము నార్మల్గా జొన్న రొట్టె కానీ బియ్యపు రొట్టె కానీ ఎలా ఉప్పుతామో సేమ్ అలా కొంచెం నీళ్ళు అనేది మనకు పిండి అనేది పదన ఉండాలి. అప్పటి వరకు వాటర్ అయితే పోసుకుంటూ ఇలా స్పూన్తో కలపండి. డైరెక్ట్ చేయితో మనం కలిపితే మన చెయ్యి అనేది కాలుతుంది. అలా కాకుండా స్పూన్తో కలిపితే ఈజీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మంచిగా చేయితో ఒకసారి అంటే కొంచెం చల్లారినాక చేయితోనైతే కలుపుకోండి. నేను ఇక్కడ కొంచెం కాలుతున్నా పర్లేదు అనేసి అయితే చేయితో కలిపాను, దానివల్ల మంచిగా వస్తుంది మనకు అప్పాలనేటివి. ఇక్కడ మళ్ళీ వేడి నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నాను. మొత్తం అయితే మనము కొంచెం ముద్దలాగా రావాలి పిండి. అప్పటి వరకు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ చెక్ చేస్తూ ఉండండి. అలానే మొత్తం వేడి నీళ్ళతోనే పిండి కలిపితే మనకు అప్పాలనేటివి మెత్తగా వస్తాయి. అలా కాకుండా ఇలా కొంచెం ఉప్పుతే సరిపోతుంది. చూసారా, ఇలా పట్టుకుంటే కొంచెం ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చల్లటి నీళ్ళు వేసుకుంటూ ముద్దలాగా చేసేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేస్తే అప్పాలు ఇలానే దగ్గరకు అనేసి మూత పెట్టేసి పెట్టండి. అప్పుడు ఆ వేడిదనం అనేది అలానే ఉంటుంది, మనకు అప్పాలు కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను చేసేది కొంచెం క్వాంటిటీయే కాబట్టి మొత్తాన్ని కొంచెం వాటర్ వేసుకొని నార్మల్ వాటర్ వేసుకొని పిండి అయితే కలిపేసుకున్నాను. దాదాపు ఊర్లలో మాత్రం 4-5 కిలోలు 10 కిలోలు చేస్తారు కాబట్టి పెద్ద పెద్ద వంటలకు అప్పుడు మాత్రం ఇలా ఉప్పేసి సైడ్కి పెట్టేసుకుంటారు. కొన్ని కొన్ని వాటర్ ఎంత అవసరం ఉందో అంత పిండికి మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని అయితే కలిపేసుకుంటారు. నాకు ఇక్కడ కొంచెమే కాబట్టి ఒకటేసారి మొత్తం కలిపేసుకున్నాను. గ్యారప్పాలలో నువ్వులు అలానే పల్లీలు ఎక్కువగా ఉంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. మా సైడ్ కూడా అంతే, ఎక్కువగా ఉంటే మా డాడీకి అయితే చాలా ఇష్టం. ఈ ఆకులు కూడా అంటే కరివేపాకు అలానే ఉల్లాకు అలానే కొత్తిమీర ఇవన్నీ ఎక్కువగా ఉంటే కూడా చాలా బాగుంటాయి గ్యారప్పాలు. ఇలా అంతా మంచిగా కలిపేసుకోవాలి పిండి అయితే. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోండి, లేదంటే బాగా మెత్తగా అయిపోతుంది పిండి అయితే. మా మమ్మీ అయితే కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేస్తుంది. అది వేస్తే ఇంకొక రకమైన టేస్ట్ ఉంటుంది. అదేంటంటే ఈ కాలంలో కాదు, సంక్రాంతి టైంలో చేస్తే కొంచెం ఆ టైంలో అయితే మనకు మెత్తగా అవ్వవు అప్పాలు, సో క్రిస్పీగానే ఉంటాయి. ఇదేంటంటే వర్షాకాలం కాబట్టి పచ్చిమిరపకాయల పేస్ట్ వేస్తే తొందరగా మెత్తగా అయిపోతాయి గ్యారప్పాలు అనేటివి. సో అందుకనైతే ఇక్కడ కారపొడి యూజ్ చేశాను. కారపొడి ప్లేస్లో నార్మల్గా అయితే పచ్చిమిర్చి పేస్ట్ అయితే మా మమ్మీ అయితే యూజ్ చేస్తుంది. ఇక్కడ ఇలా మంచిగా కలిపేసుకోవాలి పిండిని.
మనకు పల్లీలు అనేది బయటకు రాకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మంచిగా కలిపేసి దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంతోనైతే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా అయితే చేయితోనే ప్రిపేర్ చేస్తారు. అలవాటు ఉన్న వాళ్ళైతే చేయితోనే ప్రిపేర్ చేసుకుంటూ ఇలా ఏదైనా క్లాత్ పైన అయితే వేస్తారు. నేను ఇక్కడ పూరి ప్రెస్ పైన, నాకు చిన్నప్పటి నుంచి పూరి ప్రెస్ పైన అలవాటు. సో పూరి ప్రెస్ పైన ఏదైనా కవర్ లాంటిది ఇలా వేసుకొని ఇలా బాల్ లాగా చేసుకొని మామూలుగా పూరీలు ఎలా ప్రెస్ చేసుకుంటామో సేమ్ అలానే ప్రెస్ చేసుకోవడమే. ఇక్కడ నేనైతే ఆయిల్ కవర్ యూజ్ చేశాను. చూసారా, ఇలా కొంచెం ఆయిల్ కవర్ కాబట్టి నాకు ఆల్రెడీ ఆయిల్ ఉంది. ఒకవేళ మీకు ఆయిల్ కవర్ లేదు అనుకుంటే నార్మల్గా కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా చేసుకోండి. కొంచెం సన్నగా చేసుకుంటే చాలా బాగుంటాయి. మనము ఎక్కువ పల్లీలు, నువ్వులు, బొబ్బరి పప్పు ఎక్కువగా వేసాం కాబట్టి మరీ సన్నగా అయితే ఇవి రావు. మీరు ఒకవేళ తక్కువ తక్కువ క్వాంటిటీలో లేదంటే మొత్తానికే వేసుకోకపోయినా మీకు గ్యారప్పాలు అనేటివి సన్నగా వస్తాయి. మా హస్బెండ్ కానీ మా డాడీకి కానీ ఎక్కువ పల్లీలు, ఎక్కువ నువ్వులు, అలానే ఆకులు కూడా ఎక్కువగా ఉంటే వాళ్ళు ఇష్టపడతారు గ్యారప్పాలు. ఇలా మిగతా అన్ని కూడా నేనైతే ప్రిపేర్ చేసుకుంటూ వెంట వెంటనే అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నాను. నేను ఇక్కడ స్టవ్ పైన ఆల్రెడీ ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ మంచిగా వేడయ్యాక అప్పాలైతే అందులో వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైపోయింది. ఇప్పుడు గ్యారప్పాలు జాగ్రత్తగా అందులో వేయాలి. ఆయిల్ మీద పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. నాకు ఇక్కడ చిన్న ముక్కుడే పెట్టుకున్నాను కాబట్టి ఒకటి రెండే వేయించుకున్నాను. మా ఇంటి దగ్గర అయితే పెద్ద గిన్నె పెద్ద ముక్కుడు పెట్టేవారు. సో 4, 5 అలా వేయించేవాళ్ళు. ఇక్కడ నేను పెట్టింది చిన్న ముక్కుడు. అలానే నేను అప్పాలు కొంచెం పెద్దగానే చేశాను, మరీ చిన్నగా చేయలేదు. మీరు ఒకవేళ చిన్నగా కావాలంటే ఈ గ్యారప్పాలు చిన్నగా కూడా చేసుకోవచ్చు. మనం చేసే అలవాటు బట్టి ఇవైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వేసాక కొంతసేపటికి మనకి ఇలా పైకి తేలుతాయి అప్పాలైతే. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు సైడ్లు మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చిన్నప్పుడు అయితే అప్పాల పుల్లతోనే తీసేవాళ్ళు. నా దగ్గర ఇక్కడ కబాబ్ అది ఉంది స్టిక్, సో దాంతోనైతే నేను తిప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను, కానీ బాగా పనిచేసింది.
ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పాలు కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక తీసేయాలి, లేదంటే మనకు బయటకు తీసాక ఇంకొంచెం కలర్ అనేది ఎక్కువగా అయిపోతుంది. మీరు ఫస్టే బాగా కాల్చుకుంటే బయటకు తీసాక కొంచెం మాడిపోయినట్టు వస్తుంది. అలా కాకుండా కొంచెం మంచిగా ఫ్రై అయ్యి సౌండ్ వస్తుంది, అలానే పైకి తేలుతాయి, అప్పుడు తీసేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మన అప్పాలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే దీన్ని తీసేసుకోవాలి. ఇలా అప్పాల పుల్లతో తీస్తే ప్లస్ పాయింట్ ఏంటంటే ఆయిల్ అనేది తొందరగా కింద పడిపోతుంది. చూసారా ఎంత బాగున్నాయో. నేను మిగతాయి కూడా అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను. వెంట వెంటనే చేసుకుంటూ కాల్చుకున్నాను. మనం ఒక్కరం ఉన్నా ఈజీగా ఇలా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. మిగతాయి కూడా అన్నీ ఇలానే ఫ్రై చేసుకుంటూ తీసేసుకున్నాను. ఆ చిన్నప్పుడు అయితే నాకు గుర్తున్నంత వరకు పక్కింటి ఆంటీ వాళ్ళు అందరూ చేసుకుంటుంటే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రోజు చేసేవాళ్ళు అప్పాలు ఏవైనా సరే. సో గ్యారప్పాలు అయితే పిల్లలు వచ్చాకనే చేపించేవారు. సో మేము కూడా వెళ్ళి ఇలా పూరి ప్రెస్ ఇస్తే మంచిగా వచ్చేవాళ్ళం. అయినా పాతకాలంలో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ చేసేవాళ్ళు, ఇప్పుడంతా తక్కువ క్వాంటిటీస్లోనే చేస్తున్నాము. ఎప్పటి అప్పుడే ఫ్రెష్గా చేసుకుంటున్నాము. అప్పట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఎక్కువగా ఉండేవి కావు కాబట్టి కొన్ని చేసినా కానీ ఎక్కువగా క్వాంటిటీ చేసేవాళ్ళు. రకాలు మాత్రం గ్యారప్పాలు, సకినప్పాలు అలా. కానీ అందరూ కలిసి చేసుకుంటే ఆ ఎంజాయే వేరు. ఇప్పుడు నాకు వీడియో చూస్తుంటే అనిపించింది, అయ్యో ఒక్కదాన్నే చేసుకుంటున్నానని. మీరేమంటారో కమెంట్ చేయండి. ఇక్కడ మిగతా అప్పాలు కూడా సేమ్ ఇలానే అన్నీ చేసి పెట్టి మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. నాకు మొత్తం ఇవైతే 15 గ్యారప్పాలు అయితే అయ్యాయి. నేను పెద్దగానే చేశాను. ఒకవేళ మీరు చిన్నగా చేస్తే 20 నుంచి 25 వరకు అవుతాయి. నా పూరి ప్రెస్ ఎంత ఉందో అంత చేశాను వెడల్పు నేను. ఫైనల్గా గ్యారప్పాలు అయితే సూపర్గా రెడీ అయ్యాయి. చాలా టేస్టీగా కూడా వచ్చాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలానే మీరు ఈ ఫెస్టివల్కి ఏమేమి స్పెషల్స్ చేశారో కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.